బీటీవీ, ఇది మీ టీవీ.
బీటీవీ ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ జర్నలిస్టు రాంబాబు నాయుడు. అన్నయ్య వస్తానంటే తమ్ముడు వద్దంటాడా? ఎవరా అన్నయ్య, ఎవరా తమ్ముడు అనుకుంటున్నారు కదా. అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి, తమ్ముడు పవర్ స్టార్ pawan kalyan. వీరిద్దరిది అన్నదమ్ముల అనుబంధం, దానికి మించి గురు శిష్యుల అనుబంధం. అన్నయ్య మెగాస్టార్గా ఉండగానే ఇష్టం లేకపోయినా అన్నయ్యకు వారసుడిగా pawan kalyan సినిమా రంగంలోకి ఎంటర్ అయ్యారు. పవర్ స్టార్గా అతి తక్కువ కాలంలోనే దూసుకు వెళ్ళారు. అలాగే రాజకీయాల్లో కూడా ముందుగా చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టి ప్రజల్లోకి వెళ్ళి రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభిస్తే, అన్నయ్యకు చేదోడు వాదోడుగా ఉంటూ ఒక ఎన్నికల్లో ఓటమిని చవిచూసిన ప్రజారాజ్యం పార్టీని, ప్రజారాజ్యం పార్టీ సిద్ధాంతాలను పక్కన పెట్టి తనకు అనువైన కాలంలో ప్రజాసేవ చేయడానికి వస్తానని చెప్పి వెళ్ళిపోయిన pawan kalyan చెప్పిన మాట ప్రకారంగానే 2014 ఎన్నికలకు ముందు జనసేన పార్టీని స్థాపించి తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. ప్రారంభించినప్పుడు ఏదైతే ఆవేశభరితమైన ప్రసంగం pawan kalyan చేశారో ఆ ప్రసంగంలో సినిమాలో కానీ రాజకీయాల్లో కానీ కుటుంబ పరంగా కానీ తండ్రి తర్వాత తండ్రి అంత పాత్ర చిరంజీవికి ఇచ్చారు. అలాగే ఆయన విషయంలో నేను అదే గౌరవంతో ఉంటాను, ఇప్పుడైనా ఎప్పుడైనా అన్నమాటే నాకు వేదం అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ తరువాత క్రమంలో పవర్ కోసం కాదు ప్రశ్నించడానికే అని వచ్చిన jana sena party pawan kalyan కూడా ఆచితూచి అడుగులు వేసుకుంటూ 2014 ఎన్నికల్లో ప్రత్యక్షంగా పోటీకి దిగకుండా కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఒక రాజకీయ పార్టీకి వారి భావాలకు మద్దతుగా నిలిచి ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. అప్పట్లో ప్రజలు ఏం కోరుకుంటున్నారో pawan kalyan కేవలం అవగాహన మాత్రమే చేసుకున్నారు. అసలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయింది, రెండు రాష్ట్రాల ప్రజలు ఆవేదనతో ఉన్నారు, తెలుగు ప్రజలు రెండు భాగాలైపోయారు. వారి ఆవేదనకు ఒక కొత్త రాజకీయ పార్టీ పోయి ఓట్లు అడగడం కరెక్ట్ కాదని చెప్పి నేను పోటీకి నిలబడను, కేవలం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలు కొంతవరకైనా ఉపశమనం పొందగలుగుతారు అన్న విషయాన్ని మాత్రమే చెబుతానని చెప్పి అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలనా అనుభవం ఉన్న చంద్రబాబుని గెలిపించుకోమని, కేంద్రంలో కొత్త ఉత్సాహంతో ఉరకలు వేస్తున్న నరేంద్ర మోడీని గెలిపించుకోమని చెప్పి pawan kalyan రాజకీయ ప్రసంగాలు చేయడం ప్రజలందరినీ ఆకట్టుకుంది.
దానికి తోడు అటు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది, కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఆ తదుపరి పరిణామాలు pawan kalyan ఆచితూచి వేస్తున్న రాజకీయ అడుగులు అందరినీ ఆలోచింపచేశాయి. ముఖ్యంగా చిరంజీవిని కూడా ఆలోచింపచేశాయి. ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు చిరంజీవి వెనక అనేక మంది మేధావులు ఉన్నారు. రకరకాల పార్టీల నుంచి అనేక మంది మేధావులు వచ్చి ప్రజారాజ్యం పార్టీలో చేరడం, చిరంజీవికి అండగా నిలబడడం, ప్రజల్లో చిరంజీవికి ఉన్న చరిష్మాను, ఆ ఫాలోయింగ్ని ఒక రాజకీయ అడుగుల వైపు, ఒక రాజకీయ పదం వైపు అడుగులు వేసే దిశగా వారు ప్రయత్నం చేయడం కూడా జరిగింది. అయితే అప్పుడున్న రాజకీయ పరిస్థితులు, డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పరిపాలన మీద ప్రజలకున్న అభిమానం, చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీకి అంత ఆదరణ లభించకపోవడం, ఈ పరిణామాల నేపథ్యంలో చిరంజీవి రాజకీయంగా 4 అడుగులు వెనక్కి వేయడం జరిగింది. ఆయన స్థాపించిన ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం, అక్కడికే ఆయన రాజకీయాలను పరిమితం చేసుకుని ఉన్నానంటే ఉన్నానన్నట్టుగా రాజకీయాల్లో కొనసాగడం జరుగుతుంది చిరంజీవి. ఇలాంటి పరిస్థితుల్లో తన తమ్ముడు pawan kalyan కొత్తగా స్థాపించిన జనసేన ప్రజాదరణ దిశగా ప్రజల్లోకి దూసుకుపోతుంటే తమ్ముడికి అన్నగా దూరంగా ఉంటాడా, తమ్ముడు స్థాపించిన రాజకీయ పార్టీలో చేరి తమ్ముడికి అండగా ఉంటాడా అని ప్రజలు ఎదురుచూస్తున్నారు. అన్నయ్య వస్తానంటే తమ్ముడు వద్దంటాడా, తమ్ముడు పిలిస్తే అన్నయ్య రానంటాడా అని చెప్పి చాలామంది రాజకీయ నాయకులు రాజకీయ విశ్లేషణలు కూడా చేస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో రానున్న ఎన్నికల్లో ఇద్దరూ కలిసి పోటీ చేస్తారనేది అందరి ఆలోచన, అందరి ఆశ కూడా. ఇద్దరు అభిమానుల ఆశ అయితే ఈ దిశగా మరింత ఎక్కువగా ఉంది. రానున్న రోజుల్లో చిరంజీవి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఆయన వస్తానంటే pawan kalyan ఆహ్వానిస్తారా వద్దంటారా, పరిస్థితులు పరిణామాలే నిర్ణయించాలన్నది రాజకీయ విశ్లేషకుల వాదన. అయితే ఇప్పటిదాకా జరిగిన పరిణామాలు ఏమైనప్పటికీ కూడా 2019 ఎన్నికలు టార్గెట్గా చిరంజీవి కానీ pawan kalyan కానీ ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతం pawan kalyan ముందు కానీ jana sena party ముందు కానీ ఉన్న రెండే రెండు అవకాశాలు, ఏదో ఒక పార్టీతో మిత్రపక్షంగా పోటీ చేయడమా, లేదు నేరుగా ఒంటరి పోరుకు దిగడమా. ఒంటరి పోరుకు దిగాలనంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి ఎవరో ఒకరు సపోర్టు కావాలంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఆ సపోర్టు చిరంజీవి అవుతారని గంటా బజాయించి చెబుతున్నారు. చూద్దాం, చిరంజీవి pawan kalyan కలుస్తారా, ఒక రాజకీయ శక్తిగా పనిచేస్తారా, ప్రజల కోరిక తీరుస్తారా అన్నది మనం కూడా వేచి చూడాల్సిన అంశం.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.